అట్ట పొడిచేసినారు సార్ స్పీడ్గా.
భారతరత్న, మాజీ ప్రధాని మంత్రి ఇందిరా జయంతి సందర్భంగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా Gazwel market committee vice chairman Sardar Khan, senior నాయకుడు శివులు మాట్లాడుతూ ఇందిరాగాంధీ ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన మహిళ గుర్తింపు పొందారని, ఇందిరమ్మ పాలనా కాలంలో గరీబీ హఠావో నినాదంతో అనేక ప్రజా సంక్షేమ కార్యక్రమాలను చేపట్టారని అన్నారు. ఈ కార్యక్రమంలో నాచారం దేవస్థానం డైరెక్టర్ జె శేఖర్, కొండపోచమ్మ దేవస్థానం డైరెక్టర్ గుండు లక్ష్మణ్, నక్క రాములు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఇందిరాగాంధీ గారి గురించి ముసలుల నుంచి నేడు పుట్టిన పిల్లల వరకు ఇందిరాగాంధీ సేవలు కొనియాడుతున్నారు. ఎందుకంటే ఇందిరాగాంధీ గారు తమ హయాంలో పేదల నిర్మూలన కొరకు అనేక సంక్షేమ కార్యక్రమాలు తేవడం జరిగింది. అందులో భాగంగానే ప్రతి ఒక్కరికి రోటీ కపడా మకాన్ ఉండాలనే నినాదాన్ని ఇచ్చింది ఇందిరాగాంధీ. ఆ ఆశయాలను కొనసాగిస్తూ ఈరోజు తెలంగాణలో ఉన్న ప్రజాప్రభుత్వం కూడా
అయినటువంటి ఉక్కు మహిళగా పేరుగాంచిన ఇందిరాగాంధీ గారి జయంతి జరుపుకోవడం నర్సారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పట్టణంలో ఈరోజు ఇందిరాగాంధీ గారి జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. ఇందిరాగాంధీ గారు తెచ్చినటువంటి ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాల వల్ల దేశానికి, పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాల వారికి ఎంతో అభివృద్ధి చేసే విధంగా కృషి చేసిన ఉక్కు మహిళగా పేరుగాంచినటువంటి ఇందిరాగాంధీ గారు పేదలకు కూడు గూడు కల్పించాలనే ఉద్దేశంతో ఎన్నో బంజేరు భూములను తెచ్చి పేదలకు పంచిన ఘనత కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ గారిది. పేదలకు ఇండ్లు ఇవ్వాలని, వాళ్ళకు సొంతంగా ఇండ్లు చేసుకోవడానికి భూమి ఉంటే పేదలు అభివృద్ధి చెందుతారన్న ఉద్దేశంతో గరీబ్ హటావో దేశ్కి బచావో అనే నిదానం తీసుకొచ్చి దేశంలో ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినటువంటి ఘనత ఇందిరాగాంధీ గారికి చెందుతుంది. ఆమె స్ఫూర్తితో, ఆమె ఇచ్చినటువంటి ఒక నినాదంతో నేడు మన రాష్ట్రంలో ఉన్నటువంటి కొలువుదీరిన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా ఇందిరమ్మ ఇండ్లిస్తూ పేదల.